హలో ఫ్రెండ్స్ మీరు చూస్తున్నారు టెగ్గురు యూట్యూబ్ ఛానల్ ఆంధ్రప్రదేశ్లో పరీక్ష ఫీజు లేకుండా నాలుగు వందల పోస్టులకు సంబంధించి భారీ నోటిఫికేషన్ రిలీజ్ అయింది డీటెయిల్ ఇన్ఫర్మేషన్ చెప్తాను వీడియో చివరి ఇప్పుడు అయితే చూడండి ఈ ఉద్యోగాలకు సంబంధించిన డీటెయిల్ ఇన్ఫర్మేషన్ లింకు అప్లై లింకు నేను కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ పూర్తి వివరాలు చూసి అప్లై అయితే చేసుకోండి తప్పకుండా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి అన్ని జిల్లాల్లో ఈ నోటిఫికేషన్స్ అయితే విడుదలవుతున్నాయండి మీ జిల్లా పేరునైతే కామెంట్ చేయండి మీ జిల్లాకు సంబంధించిన నోటిఫికేషన్ వచ్చినప్పుడు అప్డేట్ అయితే ఇస్తాను సో ఇక్కడ మెడికల్ ఫిజిసిస్ట్ రేడియాలజీ ఫిజిసిస్ట్ రేడియో టెక్నీషియన్ మౌల్ రూమ్ టెక్నీషియన్ కార్డియాలజీ టెక్నీషియన్ సిటీ టెక్నీషియన్ క్లినికల్ ఫార్మసిస్ట్ కంప్యూటర్ ప్రోగ్రామర్ క్లినికల్ సైకాలజిస్ట్ సైకాట్రిక్ సోషల్ వర్కర్ ఓటీ టెక్నీషియన్ సిఆమ్ టెక్నీషియన్ ఫిజియోథెరపిస్ట్ ఫిజియోథెరపిస్ట్కి సంబంధించి రెండు ఉన్నాయి స్పీచ్ థెరపిస్ట్ మూడు ఉన్నాయి ఈఈజీ టెక్నీషియన్ రెండు ఉన్నాయి డయాలసిస్ టెక్నీషియన్ రెండు అనస్థేషియా టెక్నీషియన్ రెండు ఎమర్జెన్సీ టెక్ని మెడికల్ టెక్నీషియన్కి శాలరీ థర్టీ టూ థౌజండ్ సిక్స్ ఇస్తారు ఇరవై తొమ్మిది వ్యాకన్సీ అయితే ఉండడం జరిగింది ఆడియోమెట్రీ టెక్నిషియన్ ఒకటి జూనియర్ అసిస్టెంట్ తొమ్మిది పోస్టులు ఉన్నాయి ఎయిటీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ శాలరీ ఇస్తారు వార్డెన్కి సంబంధించి మనకు ఎయిటీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ శాలరీ ఇస్తారు రెండు వ్యాకెన్సీస్ అయితే ఉండడం జరిగింది ఆఫీస్ సబార్డినెట్కి ఫిఫ్టీ సిక్స్ వ్యాకెన్సీస్ ఉండడం జరిగింది ఫిఫ్టీన్ థౌసండ్ శాలరీ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి మార్చురీ అటెండర్కి సంబంధించి నాలుగు వేకన్సీస్ ఉన్నాయి ఫిఫ్టీన్ థౌసండ్ శాలరీ ఇస్తారు ఎలక్ట్రికల్ సంబంధించి రెండు వ్యాకెన్సీస్ ఉన్నాయి ఫిఫ్టీన్ థౌసండ్ సాలరీ ఇస్తారు వాచ్మెన్ వ్యాకెన్సీస్ ఉన్నాయి స్వీపర్ ల్యాబ్ అటెండర్కి సంబంధించి టోటల్గా నూట నలభై రెండు వ్యాకన్సీకి సంబంధించి ఈ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు ఈ నోటిఫికేషన్ మనకు ఎక్కడి నుండి రిలీజ్ చేశారంటే కృష్ణా జిల్లా నుండి ఈ నూట నలభై రెండు పోస్టులకు సంబంధించిన నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది ఇంకో నోటిఫికేషన్ వచ్చి అల్లూరి సీతారామరాజు డిస్టిక్ నుండి సో ఆ నోటిఫికేషన్కి చివరి తేదీ టెన్త్ జనవరి కాబట్టి ఆ నోటిఫికేషన్ వివరాలు కూడా నేను కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ అప్లై అయితే చేసుకోండి సో ఈ కృష్ణా డిస్టిక్ నోటిఫికేషన్కి దరఖాస్తు చేయడానికి సిక్స్టీన్త్ జనవరి నుండి అప్లికేషన్ అనేది స్టార్ట్ అవుతుంది ట్వంటీ థర్డ్ జనవరి అప్లై చేసుకోవడానికి చివరి తేదీ అండి ట్వంటీ థర్డ్ జనవరి సాయంత్రం ఐదు గంటల లోపల అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుంది సోర్సింగ్ విధానంలో డెబ్బై ఆరు కాంట్రాక్ట్ విధానంలో అరవై ఆరు పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ రిలీజ్ చేశారు నోటిఫికేషన్స్ మనకు ఆరో తేదీ నుండి వెబ్సైట్లో పెట్టడం జరిగింది సో దీనికి సంబంధించిన అప్లికేషన్ ఫామ్ని పదహారు జనవరి రిసీవ్ చేసుకుంటారు ఎందుకంటే మనకు సంక్రాంతి హాలిడేస్ అవన్నీ ఉన్నాయి కాబట్టి మనకు పదహారు జనవరి నుండి అప్లికేషన్స్ స్టార్ట్ అవుతాయి అప్లికేషన్స్ చివరి తేదీ ఇరవై మూడు జనవరి సో దీనికి సంబంధించిన కాల్ లెటర్స్ అబ్జెక్షన్స్ ఏదైనా అంటే ఫిఫ్టీన్త్ ఫిబ్రవరి అయితే ఇస్తారు అబ్జెక్షన్స్ సిక్స్టీన్త్ సెవెంటీన్త్ తీసుకుంటారు మెరిట్ లిస్ట్ ట్వంటీ ఫోర్త్ ఫిబ్రవరి ఉంటుంది సో ఫైనల్ మెరిట్ లిస్ట్ ట్వంటీ ఎయిత్ ఫిబ్రవరి అయితే ఇస్తామని చెప్పి క్లియర్గా అయితే మెన్షన్ చేయడం జరిగింది ఈ ఉద్యోగాలకు సంబంధించిన డీటెయిల్డ్ మనకు ఇక్కడ క్వాలిఫికేషన్ని మెన్షన్ చేస్తారు కంప్యూటర్ ప్రోగ్రామర్కి బీటెక్ చేసి ఉండాలి అలాగే భారీగా ఉద్యోగాలు ఉండేవి ఒకసారి చూసుకుంటే మెడికల్ టెక్నీషియన్ ఉద్యోగాలకి బీఎస్సీ అయితే చేసిండాలి అని చెప్పి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది నెక్స్ట్ జూనియర్ అసిస్టెంట్కి డిగ్రీ అయితే చేసి ఉండాలి నెక్స్ట్ హౌస్ కీపర్ ఆర్ వార్డెన్ ఉద్యోగాలకి ఫోర్ ఇయర్స్ డిగ్రీ అయితే కంప్లీట్ చేసి ఉండాలి నెక్స్ట్ ఆఫీస్ అబార్డినెట్కి టెన్త్ అర్హత మార్చురీ అటెండర్కి టెన్త్ అర్హత ఎలక్ట్రిక్ ఎలక్ట్రికల్ హెల్పర్కి టెన్త్ ప్లస్ ఐటీఐ ఉండాలి సో వాచ్మెన్కి స్వీపర్కి టెన్త్ అర్హత ఉండాలి ఎయిటీన్ టు ఫార్టీ టూ ఇయర్స్ ఏజ్ అండి ఎస్సీ ఎస్టీ ఈడబ్ల్యూఎస్ ఓబీసీ అభ్యర్థులకు ఫైవ్ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషను ఫిజికలీ హ్యాండికాప్ అభ్యర్థులకు టెన్ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషను ఓసీ క్యాండిడేట్స్ మాత్రం రెండు వందల యాభై రూపాయలు ఫీజు పే చేయాలి ఎస్సీ ఎస్టీ బీసీఈ ఈడబ్ల్యూఎస్ ఫిజికలీ హ్యాండికాప్ అభ్యర్థులు ఎటువంటి ఫీజు లేదు ఫీజు నుండి ఎగ్జామ్ అండి సో ఈ ఉద్యోగాలకు సంబంధించి ఎటువంటి రాత పరీక్ష నిర్వహించరు కేవలం మెరిట్ మార్కుల ఆధారంగా ఎంపిక అయితే చేయడం జరుగుతుంది ఇది కృష్ణా జిల్లాకు సంబంధించిన నోటిఫికేషను మీకు నోటిఫికేషను అప్లికేషన్ కూడా కృష్ణా జిల్లా వెబ్సైట్లో అయితే పెట్టడం జరుగుతుంది మనకు పదహారో తేదీ నుండి నోటిఫికేషన్ అప్లై చేయడా చేయాలి కాబట్టి సో ఆరు ఆ తేదీ నుండి మీకు అప్లికేషన్ ఫామ్ కూడా ఉంటుంది సో మీరు ఈ ఫీజు అనేది జీఎంసి మచిలీపట్నం ప్రిన్సిపల్ పేరు మీద మీరు ఈ ఏదైతే ఫీజు పేమెంట్ అనేది చేసి అప్లికేషన్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది సో డీటెయిల్డ్గా నోటిఫికేషన్ చూసి ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఇరవై మూడో తేదీ లోపల అప్లైతే చేసుకోండి అప్లికేషన్ కూడా మనకు జిఎంసి మచిలీపట్నం వాళ్ళకి సమర్పించాల్సి అయితే ఉంటుంది అది మనకు క్లియర్గా నోటిఫికేషన్లో మెన్షన్ అయితే చేయడం జరిగింది సో ఇది కృష్ణా జిల్లాలో మనకు ఏదైతే జనరల్ హాస్పిటల్ మెడికల్ కాలేజ్ ఉందో సో దాంట్లో వ్యాకన్సీస్ కోసం అయితే భర్తీ చేస్తున్నారు కాబట్టి అప్లికేషన్ ఫామ్ కూడా వాళ్ళకైతే సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుంది డీటెయిల్ ఇన్ఫర్మేషన్ చూసి అప్లై అయితే చేసుకోండి మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేయండి